అర్హులైన రైతులందరికీ తక్షణమే రెండు లక్షల రుణమాఫీ చేయాలని కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కలెక్టరేట్ ముందు రైతులు నిరసన చేపట్టారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఎటువంటి నిబంధనలు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీ విషయంలో ఎవరికి తోచిన ప్రకటన వారు చేయకుండా స్పష్టమైన జీవో ద్వారా రైతులకు న్యాయం చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేసింది.
మరి కలెక్టర్ గారిని, ముఖ్యమంత్రి గారికి ఈ విషయమై రెండు లక్షలు షరతులు లేనటువంటి పద్ధతిలో అందరికీ రుణమాఫీ చేయాలన్నటువంటి కండిషన్ మీద మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ను వాళ్ళకి అందజేయాలని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా రైతులు పండించినటువంటి అన్ని పంటలకు లాభంతో కూడినటువంటి ధర కల్పించాలని కూడా మా డిమాండ్ ఉన్నది. అన్ని పంటలు ఎవరైతే వస్తువులను తయారు చే ఉత్పత్తి చేసినటువంటి వాళ్ళకి ఏ విధంగా అయితే లాభాలు ఉంటాయో వాళ్ళ లాభాలు కలుసుకొని ఎంఆర్పి డిక్లేర్ చేస్తారో రైతులకు కూడా ఆ విధంగా వాళ్ళ శ్రమ పోను, వాళ్ళకు లాభాలు కల్పి వాళ్ళకు కావాల్సినటువంటి పనిముట్లన్నీ కూడా సబ్సిడీ మీద ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.